ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
రంగారెడ్డి జిల్లా మైలార్ దేవ్ పల్లి మహావీర్ ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం. డిప్లొమా మొదటి సంవత్సరం విద్యార్థులను ర్యాగింగ్ పేరిట అవమానించిన సీనియర్ విద్యార్థులు. భుజంపై చేయి వేసి సీనియర్లతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి అంటూ బెదిరింపులు. విద్యార్థులకు సెమినార్ ఉందని సెమినార్కు అటెండ్ కావాలని అందరినీ పిలిచిన మొదటి సంవత్సరం విద్యార్థి. సెమినార్కు పిలిచిన పాపానికి ర్యాగింగ్తో రెచ్చిపోయిన సీనియర్లు. కళాశాల బాత్రూంలో బంధించి ఇద్దరిపై పిడిగుద్దుల వర్షం కురిపించిన సీనియర్లు. ఇద్దరు విద్యార్థులకు గాయాలు కాగా మైలార్ దేవ్ పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. కాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న మైలార్ దేవుపల్లి పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు.
అమ్మో! ఇంత పెద్దదా?